Hey guys, welcome back to the Nature Explorers channel. మేమైతే అరకులోని బొర్రా కేవ్స్కి వచ్చేసాం. అరకు నుండి అయితే మనకి Borra caves thirty six kilometers, nearly one hour eight minutes అలా పడుతుంది. ఎవరైనా కటికి వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు ముందు బొర్రా కేవ్స్కి వెళ్ళండి. ఎందుకంటే కటికి వాటర్ ఫాల్స్ దగ్గర మనకి లగేజ్ పెట్టుకోవడానికి అండ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉండదు వాష్రూమ్కి వెళ్ళటానికి. సో బెస్ట్ మనం ముందు బొర్రా కేవ్స్కి వచ్చేస్తే ఇక్కడ లాకర్స్ ఉంటాయి లగేజ్ పెట్టుకోవడానికి. అండ్ కటికి వాటర్ ఫాల్స్ దగ్గర ట్రెక్కింగ్ ఉంటుంది కాబట్టి సో లగేజ్ అండ్ వాష్రూమ్ ఇక్కడే యూస్ చేసుకోవడం బెటర్. అండ్ దీని టికెట్ ప్రైస్ వచ్చి అడల్ట్స్కి అయితే సిక్స్టీ రూపీస్ అండ్ చిల్డ్రన్కి అయితే forty five rupees per head. And ఇక్కడ కొన్ని మూవీ షూటింగ్స్ కూడా జరిగాయి. మన చిరంజీవి గారి మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి సీన్స్ అండ్ సాంగ్ షూట్స్ కూడా జరిగాయి. అండ్ నాగార్జున గారి మూవీ శివ సాంగ్స్ కూడా జరిగాయి షూట్స్ ఇక్కడ. ఇక్కడ గుహ లోపల ఆక్సిజన్ కొంచెం తక్కువగా ఉంటుంది. బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. లోపలైతే మనకి వాటర్ అండ్ స్నాక్స్ ఏమీ ఉండవు, బయటే తీసుకొని లోపలికి వెళ్ళండి. బొర్రా గుహల గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుందాం. దేశం మొత్తంలో ఎక్కువగా సందర్శించే గుహలు ఏమైనా ఉన్నాయంటే అవి ఈ బొర్రా గుహలు. ఇవైతే ప్రకృతిలో సహజంగా ఏర్పడిన గుహలు. ఒరియా భాషలో బొర్రా అంటే రంధ్రం అని అర్థం. అందుకే ఈ గుహలకి బొర్రా గుహలు అని పేరు వచ్చింది. ఈ బొర్రా గుహలు పద్దెనిమిది వందల ఏడులో బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త విలియం కింగ్ కనుగొన్నాడు. కొండలపై నుండి గోస్తని నది వైపు ప్రవహించే చిన్న చిన్న వాగుల వల్ల ఈ గుహలు ఏర్పడ్డాయని చెబుతూ ఉంటారు. కొంతకాలం పాటు నీరు నిరంతరంగా ప్రవహిస్తూ ఉండటం వల్ల ఈ గుహలు ఏర్పడ్డాయి. అండ్ ఈ గుహల్లో తవ్వకాలు జరిగినప్పుడు యాభై వేల నాటి క్రితం పనిముట్లు దొరికాయట. అండ్ గుహల్లో మెట్టులెక్కి కొంచెం పైకి వెళ్ళామంటే ఒక దేవుని విగ్రహం ఉంటుంది. స్థానిక గిరిజనులు బొర్రా గుహలను బోడో దేవుని నివాసముగా విశ్వసిస్తారు. వివిధ రూపాల్లో ఉన్న స్టాలిక్ మైట్లను శివపార్వతులు, తల్లి బిడ్డ, ఆవు పులి వంటి పేర్లతో వాళ్ళు నిరంతరం పూజిస్తూ ఉంటారు. ఇక్కడ చుట్టుపక్కనున్న గ్రామస్తులు బొర్రా గుహలను దేవుని నివాసంగా అనుకుంటారు. ఎందుకంటే ఇక్కడ కొన్ని ఆకారాలు దేవుని రూపం పోలి ఉంటాయి. అందుకే నిరంతరం వాళ్ళు దేవుని భక్తితో వాళ్ళు పూజిస్తూ ఉంటారు.
అండ్ ఇక్కడ నుంచి లోపలికి ఒక కిలోమీటర్ నడిచి వెళ్తే గోస్తని నదిని చేరవచ్చు. అరకు అంటేనే బ్యాంబూ చికెన్ ఇక్కడ చాలా famous. Bamboo chicken and bamboo chicken biryani ఇక్కడ చాలా ఫేమస్. వచ్చినప్పుడు మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇవైతే అడవిలో పండించే నల్ల జీడులంట. లాకర్లో మనం లగేజ్ అంతా పెట్టుకున్నాక కటికి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళండి. ఇంకా అక్కడ ట్రక్కింగ్ వాటర్ ఫాల్స్ అంతా చూసుకున్నాక ఇంకా ఇక్కడికి వచ్చి ఇంకా లగేజ్ తీసుకొని ఇంక వెళ్ళిపోవచ్చు. వీకెండ్ టైమ్స్లో అయితే క్రౌడ్ ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ హ్యాండ్మేడ్ హ్యాట్స్, ఇంట్లో పెట్టుకునే కొన్ని హ్యాండ్మేడ్ బొమ్మలు అయితే చాలానే ఉన్నాయి. రీజనబుల్ ప్రైజెసే, చూసుకొని అయితే వెళ్ళండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అరకు వీడియోస్ ఇంకా కావాలంటే కామెంట్ చేయండి.